Visakha Sriharipuram H P C L gate ఎదురుగా ఉన్న Saint Joseph School fifty years golden jubilee celebrations జనవరి ఆరున నిర్వహించనున్నారు. ఈ కార్యక్రమంలో Saint Joseph principal Deepti Thomas, alumni president T Rajendra, P T master Srinivas, ఉపాధ్యాయులు హాజరై జనవరి ఆరున జరగబోతున్న కార్యక్రమానికి సంబంధించి వివరాలు తెలిపారు. సెయింట్ జోసెఫ్ స్కూల్ ప్రిన్సిపల్ మాట్లాడుతూ జనవరి ఆరున fifty years golden jubilee celebrations నిర్వహించుకోవటం ఆనందదాయకంగా ఉందన్నారు. సెయింట్ జోసెఫ్ స్కూల్ రెండు వేల ఇరవై ఒకటి సంవత్సరానికి యాభై సంవత్సరాలు పూర్తి చేసుకుంది. కరోనా వల్ల అప్పుడు నిర్వహించలేకపోయాం. సెయింట్ జోసెఫ్ స్కూల్ పెట్టిన తర్వాత నలభై బ్యాచ్లు పాస్ అయి వెళ్లాయి. మా స్కూల్ నుంచి వెళ్లిన విద్యార్థులు అన్ని రంగాల్లో ఉన్నత స్థానంలో మంచి జీవితం అనుభవిస్తున్నారు. దానికి కారణం మా సెయింట్ జోసెఫ్ స్కూల్ అందించిన క్రమశిక్షణతో కూడిన విద్య అన్నారు. యాభై ఏళ్లు పూర్తి చేసుకున్న సందర్భంగా పూర్వ విద్యార్థులంతా ఒకే వేదికపై కలిసేటట్టు యూనియన్ ఏర్పాటు చేశామన్నారు.
ఫస్ట్ స్టాండర్డ్ వరకు ఒక స్కూల్ స్టార్ట్ చేశారు ఆ చర్చ్ ఆధ్వర్యంలో. అది రెండు వేల ఒక సంవత్సరానికి యాభై సంవత్సరాలు పూర్తి చేసుకుంది. కానీ అప్పుడు మన కోవిడ్ వలన మనం ఈ గోల్డెన్ జూబ్లీ అనేది సెలబ్రేట్ చేసుకోలేకపోయాం. దాన్ని ఇప్పుడు మనం సెలబ్రేట్ చేసుకోవడానికి నిర్ణయించాం అన్నమాట. ఈ యాభై సంవత్సరాల్లోని చాలా బ్యాచెస్ పాస్ అయ్యి, అంటే నలభై బ్యాచెస్ పాస్ అయ్యి ఇక్కడి నుంచి చదువుకుని బయటకు వెళ్ళిన వాళ్ళు ఉన్నారు. అందు అందులో చాలామంది ఎన్నో రంగాల్లో, డిఫెన్స్ అనండి, సాఫ్ట్వేర్ అనండి, మ్యానుఫ్యాక్చరింగ్ అనండి, సర్వీసెస్ బ్యాంకింగ్లో అనండి, చాలామంది ఉన్నత స్థానాల్లో మంచి లైఫ్ అనుభవిస్తూ ఉన్నారు. దాని అంతటికీ కారణం ఇక్కడ ఎడ్యుకేషన్ మాత్రమే. వాళ్ళందరూ కూడా గర్వంగా ఏ రోజైనా చెప్పుకునేది ఈ స్కూల్లో మేము చదువుకున్నాము అని గర్వంగా చెప్పుకోగలుగుతారు వాళ్ళ పిల్లలు కూడా. నేను ఈ స్కూల్ నుంచి నేను ఈ స్కూల్లో పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదిలో చేరాను. పంతొమ్మిది వందల తొంభైలో ఇక్కడి నుంచి నేను బయటకు వెళ్ళాను. ఇప్పటికీ అంటే నా జీవితంలో ఒక ఇంపార్టెంట్ ఘట్టం ఈ స్కూల్లో గడిచింది. అండ్ నేను నా పిల్లలకి ఇవాళ కూడా నేను ఇక్కడ నేర్చుకున్న విలువలు నేను నేను వాళ్ళకి చెప్తూ ఉంటాను. Not that some great miracles will happen. పౌరుడిగా ఉంటే దేశం మొత్తం సుభిక్షంగా ఉంటుంది. ఈ యాభై సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంగా ఎవరైతే స్టూడెంట్స్ ఇక్కడి నుంచి చదువుకుని బయటకు వెళ్తున్నారో వాళ్ళందరినీ ఒక తాటిపైకి తీసుకురావడానికి, ఒక దగ్గర చేర్చడానికి మేము జనవరి ఆరో తారీఖున రీయూనియన్ ఒకటి ఏర్పాటు చేసాం on on behalf of the associ alumni association. ఈ ఈ వార్త విన్న వాళ్ళకి, చదివిన వాళ్ళకి, చూసిన వాళ్ళకి కూడా ఎవరైతే స్టూడెంట్స్ ఇక్కడి నుంచి పాస్ అవుట్ అయ్యి చదివి చదువుకుని వెళ్ళారో వాళ్ళందరూ కూడా జనవరి సిక్స్త్ని ఇక్కడికి వచ్చి మీ టీచర్స్ని, అందరు టీచర్స్ని రెస్పెక్ట్ చేసి గౌరవించుకుని కొన్ని మధుర క్షణాలు మీ జేబులో నింపుకుని వెళ్ళాల్సిందిగా కోరుతున్నాను. Thank you.
School Malkapuram. We belong to Saint Anne's Society, and Saint Anne's Society was founded by Father William Mayer.
A man born and brought up in Switzerland. Why he started our congregation was, as a rector of the seminary, he saw those days expectant mothers without having a job, they cannot survive. So nobody was there to take care of them. So he thought, I must do something for the society of that time. So he started our congregation for them, and he created need of the hour is the will of God. Beginning, they started for, for the care, taking care of the expectant mothers, and later on, the need of the hour, they came to India. Uh, our first pioneers, especially Mother Francisca, they were working in the K D H hospital that time, and then they saw Indian society, so many are not having the education. So they then she thought, uh, fulfilling the words of our, our founder Father William Mayer, need of the hour is the will of God. They started a Telugu medium school in Bhimili. That was our first school. Then what happened later, the industrial belt, they told they like to have one English medium school for the sake of their children's education, so that they will be formed very well. So we started English medium schools. Today we have so many schools, not only in India, we have in different countries like Tanzania, Kenya, and then we extend our service to Italy, so many areas here. So we have placed our faith in many ways because of this beautiful charism. Need of the hour is the will of God. Needs will be multiplied and our presence will be reaching out to them so that they will have a better life.